కొన్ని రోజుల కింద చూసాం, తెలంగాణ హైకోర్టు స్వయంగా ఈ తెలంగాణలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లు ఈ సెటిల్మెంట్లకు అడ్డాలుగా మారిపోయాయని కూడా ఒక కేసు సందర్భంగా ఘాటైనటువంటి వ్యాఖ్యలు తెలంగాణ హైకోర్టు చేసింది. సో ఈ నేపథ్యంలో అసలు పోలీసుల రోల్ ఏంటి అంటే సివిల్ డిస్ప్యూట్స్లో వాళ్ళు ఎంతవరకు ఇన్వాల్వ్ అవ్వచ్చు, అంతేకాకుండా ఎక్కువగా చూస్తూ ఉన్నాం మీ మ్యారేజ్ సంబంధించి ఈ ఫ్యామిలీ ఇష్యూస్లో కూడా చాలామంది పోలీసులు కూడా ఇన్వాల్వ్ అయినటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. ఈ నేపథ్యంలో అసలు పోలీసుల రోల్ ఎంతవరకు ఉంటుంది ఇలాంటి సివిల్ కానివ్వండి, ఇటు క్రిమినల్ కానివ్వండి, లేదంటే ఫ్యామిలీ ఇష్యూస్లో కానివ్వండి, సో వాళ్ళ రోల్ ఎంతవరకు ఉంటుంది, ఒకవేళ వాళ్ళ పరిధిని దాటి వాళ్ళు ఎంటర్ అవుతే వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది, తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు advocate పి కీర్తన గారు. మేడంతో మాట్లాడదాం. మేడం, మనం చూసాం కొన్ని రోజుల క్రితం ఒక జడ్జ్మెంట్ వచ్చింది, సెటిల్మెంట్లకి పోలీస్ స్టేషన్లో అడ్డాలుగా మారిపోయాయి తెలంగాణకు సంబంధించి. సో జనరల్గా పోలీసుల రోల్ ఎంతవరకు ఉండాలి మేడం? అంటే సివిల్ కేసెస్లో కానివ్వండి, క్రిమినల్ కేసెస్లో కానివ్వండి, వాళ్ళ రోల్ ఎంతవరకు ఉండాలి యాక్చువల్గా?
అది క్రిమినల్ కేస్ కానివ్వండి, సివిల్ కేస్ కానివ్వండి, వాళ్ళు బై లా వెళ్ళాలి.
ఓకే.
యూజువల్గా సివిల్ కేసెస్లో పోలీసులు తలదూర్చడానికి ఉండదు, అన్లెస్ అని అంటే లా చెప్తే తప్ప.
ఓకే.
ఎక్కడైనా వాళ్ళది ఏదైనా ఉంది ఇన్వాల్వ్, వాళ్ళది ఎక్కడైనా డ్యూటీ ఉంది అంటే తప్ప. అయితే ఇప్పుడు ఇలానే ఇప్పుడు ఈ మధ్య చాలా జరుగుతున్నాయి ఏంటంటే, మనం సివిల్ కేసెస్ గురించి మాట్లాడుకుంటే కొన్ని చోట్ల అవి సెటిల్ చేసుకోమని చెప్పేసి పోలీస్ స్టేషన్లో ఆ పార్టీని పిలిచి చేసుకుంటావా లేదా అని బాగా ఒత్తిడి చేస్తున్నారు కదా.
ఒత్తిడి.
సో ఇలాంటి కేసెస్లో మనకి రెమెడీస్ ఏముంటాయి అంటే, మెయిన్ వచ్చేసి రిట్ పిటిషన్ వేసుకోవచ్చు హైకోర్టులో.
Okay.
మరి పోలీస్తో ఇట్లా యాక్షన్ తీసుకుంటే ఎట్లా అండి అనే భయం ఉంటుంది, కానీ లేదండి, హైకోర్టు అంటే పోలీసులు కూడా భయపడతారు వాళ్ళు తప్పు చేస్తే.
Okay. Okay.
హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అని చెప్తే అసలు మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు అని చెప్పి డైరెక్షన్ ఇస్తుంది హైకోర్టు.
Okay.
ఇప్పుడు నేను ఒకటి ఇట్లానే డీల్ చేసిన కేసులో కూడా మా క్లయింట్ అక్క తమ్ముళ్ళు ఇద్దరు డబ్బులు ట్రాన్సాక్షన్స్ జరిగాయి, నువ్వు నాకు ఇంత ఇవ్వాలి ఇంత ఇవ్వాలి అనే గొడవ అంతే.
Okay.
దానికి అక్క వెళ్ళి పోలీస్కి కూడా ఏమిచ్చారో మనకు తెలియదు, కానీ ఇంకా వీళ్ళని సడన్గా ఆ తమ్ముడికి బైపాస్ సర్జరీ అయింది, ఆయన అరౌండ్ 60 ఉంటారు, 60 Years ఉంటాయి, అండ్ వాళ్ళ వైఫ్ కూడా అంతే ఏజ్ ఉంటారు.
Okay.
వాళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్కి ఊరికూరికే బైపాస్ సర్జరీ అయిన వ్యక్తిని ఊరికూరికే పోలీస్ స్టేషన్కి పిలిచి ఇప్పుడు డబ్బులు ఇస్తావా లేదా ఆమెకి, ఈయన ప్రూఫ్స్ కూడా చూపించారు, అయ్యో నేను తీసుకోలేదండి ఆవిడ దగ్గర అని, అయినా కూడా ఇస్తావా లేదా అని చెప్పి ఓ ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయడము, పిలవడము ఇట్లాంటివి చేశారు.
ఓకే. Okay.
ఇట్లా చేసినప్పుడు ఆయన మనల్ని అప్రోచ్ అయితే రిట్ పిటిషన్ వేసాం.
Okay.
వేసి ఆయన ఒక 1 వీక్ ముందు మనల్ని అప్రోచ్ అయితే 1 వీక్ లోపు తయారు చేసేసి వేసేసాము. బట్ you know fortunately 1 డేలోనే నేను వెళ్ళి ఆర్గ్యూ చేశాను ఆ కేసు. ఆ హైకోర్టు కూడా ఆర్డర్ ఇచ్చారు, ఏమని, మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, లాఫుల్గానే వెళ్ళండి, ఏది చేసినా లా ప్రకారంగానే వెళ్ళండి, ప్రొసీజర్ ప్రకారంగా వెళ్ళండి, ఇలా పోలీస్ స్టేషన్ ఊరికూరికే పిలిచి ఫోర్స్ చేయడాలు ఇవి చేయొద్దు Civil కేసెస్లో.
Okay. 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 Okay.
ఇదే కాదు ఇంకా చాలా జడ్జ్మెంట్స్ ఉన్నాయి. ఇట్లానే మీరు అన్నట్టు సెటిల్మెంట్స్కి, ల్యాండ్ సెటిల్మెంట్స్కి అడ్డగా మారుతుంది పోలీస్ స్టేషన్ అని స్టేట్మెంట్ వదిలారు కదా. అయితే ఇలానే మన క్లయింట్ ఒక అతనితో కాంట్రాక్ట్లో ఎంటర్ అయ్యారు. నేను అడ్వాన్స్ మీకు ఇంత ఇస్తాను అని చెప్పేసి ఒక ఆయన ఈయనకి చెప్పారు.
ఓకే.
అడ్వాన్స్ తీసుకున్న తర్వాత వీళ్ళ మధ్య ఇష్యూస్ వచ్చి ల్యాండ్ ఆయనకి అమ్మలేదు.
ఓకే.
దీనికి రెమెడీస్ ఏముంటాయి?
అవును.
సివిల్ కోర్టుకి వెళ్ళాలి, అడ్వాన్స్ అయినా తీసుకోవాలి, ల్యాండ్ అయినా తీసుకోవాలి.
అవును.
కానీ ఇలాంటి కేసులో అన్రీజనబుల్గా పోలీసులు మళ్ళీ మళ్ళీ ఇన్వాల్వ్ అయ్యి ఇతన్ని ఫోర్స్ చేశారు మన క్లయింట్కి, ఇస్తావా లేదా ఇప్పుడు అతనికి నువ్వు అని, ల్యాండ్ ఇచ్చేసే అనేసి.
ఓకే. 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 అవును.
ఇష్టం లేకుండా ఎందుకు ఇవ్వాలి?
అవును.
వాళ్ళు సెటిల్ చేసుకోవాలి, రెమెడీస్ ఉన్నాయి, సివిల్ కేసు సివిల్ కోర్టులో ఉంది. బట్ ఇలాగ పోలీస్ స్టేషన్కి పిలిచి పిలిచి హెరాస్ చేస్తున్నారని మనం అక్కడ రిట్ పిటిషన్ వేసి ఆర్గ్యూ చేసినప్పుడు హైకోర్టు స్ట్రిక్ట్గా పోలీసులకి ఆర్డర్ చేశారు, మీరు ఇట్లా ఇన్వాల్వ్ అవ్వద్దు.
ఓకే.
అలా జరిగిన తర్వాత ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు దీని ఎఫెక్ట్ ఎలా ఉండిందంటే సడన్గా తర్వాత వీళ్ళ మధ్య ఏమైనా డిస్ప్యూట్స్ వచ్చినా పోలీసులు మన క్లయింట్కి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు.
ఓకే.
అంటే లేదు సార్ మేము పిలవంలే పోలీస్ స్టేషన్కి అని చెప్పేసి అతను ఇవాళ సరే సార్ అతన్ని మేము చెప్తాము, అతన్ని కూడా సివిల్ కోర్టుకి వెళ్ళమని చెప్తామని చెప్పి అట్లాంటి ఎఫెక్ట్ వచ్చిందనమాట.
ఇన్వాల్వ్ అవ్వదు. ఓకే. ఓకే.
సో పోలీసులు ఫోర్స్ చేస్తున్నారు కదా అని చెప్పేసి సెటిల్ చేసుకోవడము, లేదంటే అంటే అవసరం లేకుండా లాఫుల్ కాకుండా సెటిల్ చేసుకోవడము, లేదంటే అనవసరమైన ఇల్లీగల్ అగ్రిమెంట్స్ మీద పోలీస్ స్టేషన్లో ఒత్తిడికి గురై సైన్ చేయడము, ఇట్లాంటివి చేసే అవసరం మీకు లేదు. అలాంటి అగ్రిమెంట్స్ కూడా క్యాన్సిల్ అయిపోతాయి, ఎందుకంటే అది పోలీస్ స్టేషన్లో చేశారు.
అవును.
అండ్ ఆల్సో ఆ పోలీస్ని కూడా మీరు ఇదంతా చేయడం నుంచి ఆపడం కోసం మంచి మంచి రెమెడీస్ ఉన్నాయి. ఇదే కాదండి, ఇప్పుడు దీనికి మీరు ఆ పోలీస్ మీద యాక్షన్ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
దానికి లోకాయుక్త అనే అథారిటీ ఉంది, దానికి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇస్తే అన్ని ప్రూవ్ చేయగలిగితే డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు అప్పుడు పోలీస్ ఆఫీసర్ మీద, అలా చేసిన పోలీస్ ఆఫీసర్ మీద.
ఓకే.
సో ఇట్లాంటి యాక్షన్ తీసుకోవచ్చు. లేదు ఇంకా కొంచెం చాలా భయంకరంగా ఉంది ఇది అనే స్టేజ్కి వెళ్ళినప్పుడు, అంటే ఒక అతన్ని రీటైన్ చేస్తున్నారు పోలీస్ స్టేషన్లో, ఇట్లాంటివి చేసేటప్పుడు హ్యూమన్ రైట్స్ కమిషన్కి కూడా ఇవ్వచ్చు. ఇక్కడ మనకి బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ ఏళ్ళ తరబడి కేసులు జరగడాలు అవి ఎలాగో జరుగుతున్నాయి పెండెన్సీ వల్ల, కానీ కొంచెం క్విక్ రెమెడీస్ ఉంటాయి.
అవును.
హ్యూమన్ రైట్స్ కమిషన్కి మనం లెటర్ రాసినప్పుడు, కంప్లైంట్ ఇచ్చినప్పుడు హ్యూమన్ రైట్స్ కమిషన్ నోటీస్ పంపుతుంది. ఎవరికి? ఆ పోలీస్ హెడ్కి, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి.
ఓకే.
అప్పుడు ఎంత ఎఫెక్ట్ ఉంటుంది ఆ పోలీస్ మీద?
అవును.
కేసు తేలే అవసరం లేదు, అలాంటిది ఏదైనా జరిగితే హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి నోటీస్ వెళ్తుంది కాబట్టి అక్కడే అది సాల్వ్ అవుతాయి. అతను తిడతారు కదా ఆ పోలీస్కి, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, నాకు వస్తుంది తలనొప్పి నీ వల్ల అని కదా.
అవును. అవును.
సో ఇలాంటి రెమెడీస్ చాలా ఉన్నాయి depending on your case.
Okay. So జనరల్గా ఇక్కడ ఒక అంబిగ్యూటీ ఉంటుంది మేడం. అంటే సివిల్ మ్యాటర్కి సంబంధించి ఏ సందర్భంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, ఏ సందర్భంలో కోర్టుకు వెళ్ళాలి, సో దాన్ని ఎట్లా డిఫరెన్షియేట్ చేస్తారు?
సివిల్ మ్యాటర్స్లో కొన్ని ఎలా అయితే ఉంటాయి, ఇప్పుడు నేను చెప్పాను ఇప్పుడే ఒక ఎగ్జాంపుల్, అడ్వాన్స్ ఇచ్చి నాకు ల్యాండ్ ఇవ్వట్లేదు.
ఓకే.
అప్పుడు సివిల్ రెమెడీస్ ఉన్నాయి. మీరు సివిల్ కోర్ట్కి వెళ్ళి నాకు ల్యాండ్ అయినా ఇప్పించండి, నా అడ్వాన్స్ అయినా తిరిగి రిఫండ్ చేయించండి అని, రైట్? పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎట్లా ఉంటాయి అంటే ఇదే విషయాల్లో కొంచెం ఫార్జరీ చేసి ల్యాండ్ లాక్కొని వీళ్ళని ఇంకేదో చేసి ఉంటారు. కొన్ని క్రిమినల్ ఆఫెన్సెస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటాయి అందులో.
ఓకే.
అప్పుడు క్రిమినల్ రెమెడీస్కి వెళ్ళొచ్చు అది. బట్ లేదు ఒక ఒత్తిడి చేయాలి కాబట్టి పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అంటే అది కుదరదు.
సో జనరల్గా ఇది సివిల్ మ్యాటర్కి సంబంధించింది. అదే భార్యాభర్తల మ్యాటర్కి సంబంధించి కూడా చాలామంది కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటారు. పోలీసుతో చెప్పిస్తే పని అయిపోతుందిలే, వాళ్ళు వింటారు అని కూడా చాలామంది భావిస్తూ ఉంటారు. సో జనరల్గా పోలీసులకు నిజంగా ఈ ఫ్యామిలీ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందా వాళ్ళకి? ఏంటి మేడం?
అవుతున్నారండి, అది అవ్వని వాళ్ళు ఉన్నారు, అయ్యే వాళ్ళు ఉన్నారు.
అదే కొందరు ఉంటారు.
ఇప్పుడు నా క్లయింట్ ఒక ఆయన వాళ్ళ భార్యతో కాపురం చేయడం ఇష్టం లేదు. ఆవిడ వీళ్ళ పేరెంట్స్ని ఈయనని బాగా హెరాస్ చేస్తున్నారని ఇంకా ఆవిడతో వద్దు అనుకుంటున్నారు, డివోర్స్ ఫైల్ చేయాలనుకుంటున్నారు.
Okay
లేదు ఇంకా నా హస్బెండ్ ఇట్లాగా చేస్తే ఎట్లాగా, నాకు కావాలి నా హస్బెండ్ అనుకుంది. దీనికి మార్గాలు వేరే ఉన్నాయి.
okay
కానీ ఆవిడ చేసింది ఏంటంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ పోలీస్తో ఫోర్స్ చేయించారు. ఆ పోలీస్ ఆఫీసర్ ఫోర్స్ చేసి ఊరికూరికే కాల్ చేసి బెదిరించారు, ఈవిని తీసుకెళ్తావా లేకపోతే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమంటావా నీ మీద, ఇట్లాగా చేశారు.
okay okay
పోలీస్కి ఏమైనా అథారిటీ ఉందా అలా చేయడానికి?
లేదు.
లేదు.
Okay
వాళ్ళు చెప్పినంత మాత్రాన మీరు మీ వైఫ్ని కాపురాన్ని తీసుకెళ్ళే అవసరం లేదు.
okay
మీకు సివిల్ రెమెడీస్ ఉంటాయి. ఏంటి? రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అంటే భార్యని కాపురానికి రమ్మని చెప్పేసి ఒక సివిల్ కేసు వేయొచ్చు, మ్యాట్రిమోనియల్ కేసు వేయొచ్చు. అలా అని పోలీసులు ఫోర్స్ చేస్తే అవ్వదు. ఇలాంటి కేసులో మీరు ఏం చేయొచ్చు అంటే హైకోర్టులో రిట్ పిటిషన్ వేయొచ్చు.
okay
ఇట్లాగా అనవసరంగా వాళ్ళకి అథారిటీయే లేకుండా ఇట్లా నా వైఫ్ని తీసుకెళ్ళమని ఫోర్స్ చేస్తున్నారు, ఒక మ్యారిటల్ డిస్ప్యూట్ని సెటిల్ చేస్తున్నారు పోలీస్ స్టేషన్లో, ఇలా ఫోర్స్ చేసి కాపురానికి వెళ్ళమంటున్నారు అంటే ఖచ్చితంగా హైకోర్టు కూడా అప్పుడు ఆర్డర్ ఇస్తుందండి, ఇలాగ చేయొద్దు నువ్వు ఎందుకట్లా.
okay okay
అసలు ఆర్డర్ ఇచ్చేదాకా కూడా అవసరం లేదండి. వేసిన తర్వాతే భయపడే వాళ్ళు ఉన్నారు, వేసిన వెంటనే ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఏదో ఏళ్ళ తరబడి కేసులు నడుస్తాయి, ఇదంతా నేను తిరగను నా వల్ల కాదు అంటే కాదు. వేసిన వెంటనే సాల్వ్ అయ్యే కేసెస్ ఉన్నాయి, క్విక్ రెమెడీస్ కూడా ఉండే కేసెస్ ఉన్నాయి.
okay. So ఈ సందర్భంలో ఫ్యామిలీ మ్యాటర్కి సంబంధించి ఒకవేళ వాళ్ళు చెప్పినట్టు వినకుంటే తప్పుడుగా కేసులు పెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుందా మేడం పోలీసులకి?
అన్ఫార్చునేట్లీ పెడుతున్నారండి. అసలు దారుణం అయిపోయింది. నేను చూసి ఇప్పుడు క్వాష్ వేయడానికి చాలామంది నా దగ్గరకు వస్తూ ఉంటారు కదా, వాళ్ళల్లో చూస్తే అసలు అలిగేషన్స్ ఉండదు, ఆఫెన్స్ పెడతారు. ఇప్పుడు నేను ఒక కేసు చెప్తాను. ఒక ఇద్దరు ఒకే నైబర్హుడ్లో ఉంటారు. అమరావతి దగ్గర ఒక ఊర్లో జరిగిన కేసు ఇది.
ఓకే.
అయితే ఈయన ఆ ఊర్లో ఒక బిల్డింగ్లో ఉన్నారు, ఈవిడ ఇంకో బిల్డింగ్లో ఉంది.
Okay.
ఈవిడ మ్యారీడ్ ఒక ఆమె. ఈయనకి పొలిటీషియన్స్కి పడదు, ఏదో పొలిటికల్ రైవలరీ వల్ల ఈమెతో కేసు పెట్టించారు.
Okay. Okay.
రోజు ఇతను నన్ను ఈ టైం నుంచి ఈ టైం దాకా చూస్తున్నారు, నన్ను స్టాక్ చేస్తున్నారు, నేను స్నానానికి వెళ్ళేటప్పుడు నన్ను కత్తితో పొడవడానికి వచ్చాడు.
Alright.
సరే, అది నిజమా కాదా కోర్టు తెలుస్తుంది.
Court తెలుసు.
కానీ పోలీసులు ఈ పర్సన్ అమ్మ నాన్న తమ్ముడు మీద కేసు పెట్టారు, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేదు అసలు దాంట్లో.
Alright. Okay. Okay.
ఇది క్లియర్, అది కేసు చూస్తే ఎవరైనా చెప్పగలరు అది. అలాంటి కేసెస్ వీళ్ళ మీద పెట్టారు. ఇతను నా దగ్గరికి వచ్చిన తర్వాత నేను, అతను వచ్చిందే late but still okay will do our best అనుకొని వేసాను క్వాష్ పిటిషన్ అండ్ ఆర్గ్యూ చేసాము. అప్పుడు ఫస్ట్ అతను అడగకపోయినా మనం అడిగిన రిలీఫ్ ఏంటి అంటే, ఇలాంటి ఈ 60కి పైన ఉంటారు వాళ్ళు, అమ్మ నాన్న వీళ్ళందరూ, వాళ్ళు కోర్టుకి రాకుండా రిలీఫ్కి ట్రై చేశారు. కోర్టు ఇచ్చింది.
Okay.
వీళ్ళు అనవసరం అంటే కోర్టు స్పెషల్లీ డైరెక్ట్ చేస్తే తప్ప కోర్టుకి ఎవ్రీ వాయిదాకి అటెండ్ అయ్యే అవసరం లేదు అనేసి. తర్వాత కూడా ఈ కేసు అంటే ఇప్పుడు ప్రజెంట్ స్టేటస్ ఇది, తర్వాత కూడా ఇది క్వాష్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి.
ఓకే.
ఇట్లా పెడుతున్నారండి. ఇదే కాకుండా సో ఇలాంటి వాటిలో ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు. ఛార్జ్ షీట్ పర్పస్ ఏంటి? ఇన్వెస్టిగేషన్ చేయాలి, చేసి దొరికిన ఎవిడెన్సెస్ అవి చూసి ఆ కేసులో ఏం దొరికాయి ఏం లేదు, all the case conclusions అని రాసి కోర్టుకి అప్పగించాలి. అది ఎవరైతే కంప్లైనెంట్ ఉన్నారో వాళ్ళ తరపున ఏమేమి ఎవిడెన్సెస్ ఉన్నాయో రికార్డ్ చేసేసి ఆ కేసు కంక్లూజన్స్ సబ్మిట్ చేయాలి, వాళ్ళ ఎవిడెన్సెస్ అన్నీ ఇచ్చి, అది ప్రూవ్ అవుతుంది కాబట్టి.
ఓకే.
కానీ జరుగుతుంది కొన్ని కేసెస్లో ఏంటి అంటే ఎఫ్ఐఆర్ కాపీ పేస్ట్ చేస్తున్నారు ఛార్జ్ షీట్, అంటే ఆల్మోస్ట్ కాపీ పేస్ట్ లాగే అవుతుంది.
ఓకే.
ఏమన్నా ఇన్వెస్టిగేషన్ జరిగిందా అంటే lawyer కాదండి, కామన్ మ్యాన్ చదివినా చెప్తారు ఏం ఇన్వెస్టిగేషన్ చేశారు వీళ్ళు అని.
ఓకే.
అంత ఈజీ కేసెస్ ఉన్నాయి అన్ఫార్చునేట్లీ అలా ఉంది. బట్ ఎఫిషియెంట్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు కొందరు, బట్ ఇలా చేసే వాళ్ళు కూడా బాగానే ఉన్నారండి.
కొందరు. కానీ నిజంగానే ఇది సాధ్యమైన మేడం? అంటే పోలీస్కి ఎగనెస్ట్గా వెళ్ళి ఒకవేళ వాళ్ళు బలవంతంగా మన పైన కేసు పెట్టి, సో అలాంటి సందర్భంలో మనం ఎలాంటి రుజువులు చూపించాలి? అంటే వీళ్ళు నన్ను బెదిరించారు, పిలిపించారు, సో ఎలాంటి సాక్ష్యాలు మనం సేకరించుకునేటువంటి పనిలో ఉండాలంట?
ఇప్పుడు ఒక పోలీస్ మన మీద ఫాల్స్ కేసు పెడుతున్నారు అంటే ముందు ఆ ఫాల్స్ కేసు నుంచి బయటకు వచ్చే ప్రయత్నాలు చేయాలి. ఎలాగా క్వాష్ వేసుకోవడము, ముందు బెయిల్ రాకపోతే బెయిల్ తీసుకోవడం, ఇలాంటివి. ఇవి చేసిన తర్వాత మీ ఇంకా కేస్ టు కేసు డిపెండ్ అవుతాయి ఏం ఎవిడెన్సెస్ ఉన్నాయని. కొన్నిట్లో కేసు చూస్తేనే అర్థమవుతుంది అది ఫాల్స్ కేసు అని.
ఓకే.
అది అయినప్పుడు క్వాష్ చేయించుకొని మీరు అక్విట్ అయిన తర్వాత వేస్తే మీకు బెటర్ ఛాన్సెస్ ఉన్నాయి అలాంటి పోలీస్ ఆఫీసర్ మీద యాక్షన్ తీసుకోవడానికి.
ఓకే.
ఇలా నా మీద పెట్టారు, అతనికి కూడా తెలుసు, అయినా కూడా నా మీద ఫాల్స్ కేసు పెట్టారు అని చూపిస్తే అప్పుడు ఆ పోలీస్ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవచ్చు.
ఓకే.
ఎలాగా లోకాయుక్త అనే అథారిటీ ఉంది, అక్కడ వేయొచ్చు. అయితే ఇక్కడ మరి అక్కడ దాకా ఈయనకి యాక్షన్ తీసుకోవడానికి, ఈయన మీద యాక్షన్ తీసుకోవడానికి నేనెందుకు తిరగాలి అని.
అదే వేరే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా, మీరు అన్నట్టు లోకాయుక్తకి వెళ్ళాలని అంబిగ్యూటీ ఒకటి, ఒకవేళ పోలీస్ పైన కేసు పెట్టాలంటే
వేరే పోలీస్ స్టేషన్ అంటే ఫస్ట్ ఆ పోలీస్ ఆఫీసర్ మీద డిసిప్లినరీ యాక్షన్స్ తీసుకోవాలి, ఆయన గవర్నమెంట్ ఆఫీసర్ కాబట్టి లోకాయుక్త వర్క్ అది లోకాయుక్త చేస్తుంది. బట్ లేదు దీంట్లో ఇంకా అంటే మీ కేసు బట్టి ఉంటుంది. ఒక్కొక్క కేసులో పోలీస్ ఇంకొన్ని క్రిమినల్ ఆఫెన్సెస్ కూడా చేసి ఉంటారు, అంటే దాంట్లో ఆయనకు శిక్ష పడేవి కూడా ఉంటాయి.
ఓకే.
అప్పుడు క్రిమినల్ కంప్లైంట్ కూడా వేరే పోలీస్ స్టేషన్లో ఇవ్వచ్చు, లేదా అదే పోలీస్ స్టేషన్ హెడ్కి కూడా ఇవ్వచ్చు.
ఓకే. సో జనరల్గా పోలీసులు ఇంకొక సందర్భం ఏదైనా ఫ్యామిలీ మ్యాటర్కి సంబంధించి పెట్టినటువంటి కేసుల్ని వెనక్కి తీసుకోమని కూడా బలవంతం చేసేటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉంటాయి.
ఉంటాయండి. అంటే బలవంతం అయితే నేను ఎక్కువ చూడట్లేదు అలాగా, కానీ ఎక్కడో ఉంటాయి.
Okay.
అలా బలవంతం చేసేటప్పుడు సేమ్ హైకోర్టుకి వెళ్ళి కొన్ని రెమెడీస్ ఉంటాయి. రిట్ పిటిషన్ వేస్తే ఇట్లా ఫోర్స్ చేస్తున్నారు అంటే వాళ్ళు చేయడం ఆపేస్తారు, Mostly ఆపేస్తారండి.
Okay.
అండ్ అది కాకుండా మీరు అన్నట్లు ఇట్లాగా బలవంత పెడుతున్నారు అంటే మీరు విత్డ్రా చేసుకోవాలా అంటే చేసుకునే అవసరం లేదు. బట్ కొన్నిట్లో ఏంటంటే సెటిల్ చేయాలి అని చెప్పేసి బతిమలాడుతున్నారు, పోలీస్ కాదు ఆపోజిట్ పార్టీస్.
Okay.
అక్కడ ఇంకా వీళ్ళ చాయిస్ ఉంటుంది ఏం చేయాలి అని.
Okay. Right, thank you.
Thank you.
So అంటే ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ సివిల్ మ్యాటర్కి సంబంధించి కానివ్వండి, ఈ మ్యారిటల్ డిస్ప్యూట్కు సంబంధించి కానివ్వండి, పోలీసులు బాధితులను పిలిచి బెదిరించేటువంటి అవకాశం వాళ్ళకు లేదు, అలాంటి అధికారం కూడా వాళ్ళకు లేదని కీర్తన గారు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా సివిల్ మ్యాటర్స్లో అసలు పోలీసులు ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండనే కూడదని చాలా హైకోర్టులు కూడా చెప్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో అసలు పోలీసులు ఇలాంటి విషయాల్లో తలదూర్చొద్దని కూడా ఆమె అయితే చెప్తున్నారు. ఇక ఏదైతే ఫ్యామిలీ మ్యాటర్కి సంబంధించి బెదిరించేటువంటి అవకాశాలు కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అలాంటి విషయాలు వచ్చినప్పుడు సో అలాంటి పోలీసుల పైన కూడా మనం చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. రిట్ పిటిషన్ ద్వారా అలాంటి పోలీసుల పైన డిసిప్లినరీ కానివ్వండి, సో కోర్టు ద్వారా కూడా చర్యలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉందని కీర్తన గారు అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు.